ఏపీ ప్రజలకు గమనిక, ఈ నదులకు భారీగా వరదలు వచ్చే అవకాశం అనేది ఉందన్నమాట. రానున్న ఇరవై నాలుగు గంటల్లో గోదావరి, వంశధార, నాగవళి నదులకు భారీగా వరద చేరనుంది. ఎందుకని చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశాలోని పరివాహక ప్రాంతాల్లో సెప్టెంబర్ తొమ్మిదిన భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి అని చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ గోదావరి, వంశధార, నాగవళి నదులకు భారీగా వరద అనేది చేరే అవకాశం అనేది ఉందన్నమాట. సో కొంచెం ప్రజలు ఎవరు కూడా అప్రమత్తంగా ఉండండి అని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మ్యాప్ చూపిస్తున్నాం కదా, ఇక్కడ ఏవైతే రెడ్ మార్క్ చేసి ఉన్నాయో ఈ మూడు నదులకు, అంటే ఈ నాలుగు వంశధార నది, నాగవళి, గోస్తని అండ్ గోదావరి సంబంధించి ఎక్కువగా వరదలు వచ్చే అవకాశం ఉంది అని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది ఇన్ఫర్మేషన్. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.